నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన రాష్ట్ర సాధకుడు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్పై కుసంస్కారంగా చేసిన వ్యాఖ్యలను BRS పార్టీ సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వంటేరు ప్రతాప్ రెడ్డి తీవ్రంగా ఖండించారు. వెంటనే ఆ వ్యాఖ్యలను వెనక్కి తీసుకొని రేవంత్ రెడ్డి భాషను మార్చుకోవాలని హితవు పలికారు. కేసీఆర్తో రాజకీయ రణం చేయడం చేతగాక మరణం కోరడం దారుణమన్నారు. ఇలాంటి పిచ్చి కూతలు కూయడం రేవంత్ రెడ్డికి అలవాటైపోయిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ప్రాజెక్టులను ఎడారిగా మార్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదన్నారు. గతంలో కేసీఆర్ ప్రభుత్వం కాళేశ్వరం కింద దాదాపు 2 లక్షల ఎకరాల భూసేకరణ చేసి కొండపోచమ్మ సాగర్, మల్లన్న సాగర్, రంగనాయక సాగర్ లాంటి 11 ప్రాజెక్టుల నిర్మాణం చేసి తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి మండు టెండలో సైతం లక్షల ఎకరాలకు సాగునీరును మరియు తాగునీరు అందించిన ఘనత కేసీఆర్దన్నారు. రైతులకు 2 లక్షల రుణమాఫీ చేశామని అసెంబ్లీ సాక్షిగా చెప్పడం శుద్ధ అబద్ధమన్నారు. నేడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టి 15 నెలలు గడుస్తున్నా ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు, 420 హామీలను అమలు చేయడంలో విఫలమైందన్నారు. రేవంత్ రెడ్డి డైవర్షన్ రాజకీయాలు చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ జకీయుద్దీన్, పట్టణాధ్యక్షులు నవాజ్ మీరా, మండల పార్టీ అధ్యక్షులు బెండా మధు, మాజీ ఆత్మ కమిటీ చైర్మన్ ఉడెం కృష్ణారెడ్డి, మర్కుక్ జడ్పీటీసీ రామచంద్రం, కౌన్సిలర్లు గోపాల్ రెడ్డి, మరికంటి కనకయ్య, గంగిశెట్టి రవీందర్, మామిడి శ్రీధర్, పంబాల శివ, శ్రీనివాసరెడ్డి, నాయకులు ఆకుల దేవేందర్, భూపాల్ రెడ్డి, కాసిం, రఘుపతి రెడ్డి, దయానంద్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రైట్ రైట్ ఏ వస్తారు. నవాజ్ అందరూ వస్తారు. నవాజ్ అందరూ వస్తారులే.
తెలంగాణ ఆర్థిక పరిస్థితి, తెలంగాణ రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి స్టేచర్ మీద ఉంది, క్యాన్సర్ సోకినట్లుగా ఉందని చెప్పి మాట్లాడుతున్నాడు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి 68 కోట్ల రూపాయలు, 68,000 కోట్ల రూపాయలు అప్పుగా వారసత్వంగా తెలంగాణ రాష్ట్రానికి వచ్చింది. తెలంగాణ ఏర్పడిన తొలి బడ్జెట్ 1,00,600 కోట్ల రూపాయలు. తెలంగాణ ఏర్పడ్డ నాడు ఈ రాష్ట్రంలో 50 నుండి 60 లక్షల ఎకరాలు కల్టివేషన్ అవుతుంది.
తెలంగాణ ఏర్పడ్డాక గౌరవనీయులు కేసీఆర్ గారు కాళేశ్వరం నిర్మాణం చేసి, మిషన్ భగీరథ నిర్మాణం చేసి, కాళేశ్వరం పేరు మీద దాదాపు 2 లక్షల ఎకరాలు ల్యాండ్ ఎక్విజిషన్ చేసి, దాదాపు ఈ రాష్ట్రంలో రైతాంగానికి అండదండగా నిలబడి దాదాపుగా 1,50,00,000 మాగాణి వచ్చే విధంగా ఇరిగేషన్ ప్రాజెక్ట్ మేడిగడ్డ, సుందిల్ల, అన్నారం, మల్లన్న సాగర్, రంగనాయక సాగర్, కొండపోచమ్మ, తోటపల్లి, సీతారాముల ఎత్తిపోతల, అదేవిధంగా భీమా, నెట్టెంపాడు, కోయల్ సాగర్, ఇట్లా దాదాపుగా 11 ప్రాజెక్టులు నిర్మాణం చేసి 21 పంపు స్టేషన్లు పెట్టి ఈ రాష్ట్రంలో 3.5 లక్షల మెట్రిక్ టన్నులు అంటే అంత దిగుబడి వచ్చే విధంగా భారతదేశంలో పంజాబ్ను తలదన్న విధంగా, పక్కన ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ తలదన్న విధంగా భారతదేశంలోనే నంబర్ 1 అంటే అంత ఈల్డింగ్ వచ్చే విధంగా, అంత ప్యాడీ వచ్చే విధంగా గౌరవనీయులు కేసీఆర్ గారు చేసింది. మరి పెద్ద ఎత్తున అభివృద్ధి జరిగినప్పుడు అప్పుడు అవుతాయి. మరి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు స్టేచర్ మీద ఉంది ఫైనాన్స్ పరిస్థితి అని అంటున్నాడు. మరి మీరు హామీలు ఇచ్చినప్పుడు డిసెంబర్ 9 2 లక్షలు రుణమాఫీ చేస్తాం, డిసెంబర్ 9 4,000 పెన్షన్ ఇస్తాం, డిసెంబర్ 9 హ్యాండిక్యాప్కి 6,000 పెన్షన్ ఇస్తాం, తులం బంగారం ఇస్తాం కళ్యాణ లక్ష్మికి. అట్లా హామీలు ఇచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు సోయి ఉండాలి కదా, సోయితోనే మాట్లాడాలి కదా. ఇప్పుడేమంటుండు, లెంక బిందెలు లేవు ఇయ్యలేకపోతున్నా అంటుండు. అంటే లెంక బిందెలు దొరికితేనే ఇస్తావా? ఇంకో మాట అన్నాడు, నేను ప్రజలు మాకు ప్రతిపక్ష పాత్ర ఇచ్చింది, అందుకే మేము అడుగుతున్నాం మీరు ఇచ్చిన హామీలు అమలు చేయండి అని. మేము అడిగేది అడుగుతుంటే ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది, ఇక్కడున్నా ఎక్కడున్నా కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు నోటికి వచ్చినట్టు ప్రేలాపనలు చేస్తూ ఉన్నారు, నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. అంటే ప్రజల యొక్క మూడును డైవర్ట్ చేయడానికి, ప్రజల యొక్క ఆలోచన విధానం మార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రజలు చాలా విజ్ఞులు. మీరు చేస్తున్నటువంటి మూర్ఖపు ఆలోచనలు, 7 లక్షల కోట్లు చేసిందని పదే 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 చెప్తున్నావు, అది చేసింది 4,18,600 కోట్ల రూపాయలు అని మా హరీష్ రావు గారు స్పష్టంగా చెప్పారు. మీరు అధికారంలోకి వచ్చినాక 15 మాసాలలో 1,52,000 కోట్ల అప్పు తెచ్చింది, నెలకు 10,000 కోట్ల అప్పు తెచ్చింది. మేము అప్పు తెస్తే మల్లన్న సాగర్ ఇట్లాంటి రిజర్వాయర్ పెట్టినాము, మేము అప్పు తెస్తే మిషన్ భగీరథ చేసినాము, మేము అప్పు తెస్తే రైతులకి ఒక భరోసా ఇచ్చినాము. మీరు 1,50,000 కోట్ల అప్పు చేసి ఏం చేసారు?
అవి ఎక్కడ పెట్టిండ్రు? ఇవన్నీ ఏడ కొత్త స్కీమ్ తెచ్చిందా? కొత్త ప్రాజెక్టు కట్టిందా? ఏం చేసిండ్రు? మీరు ఎక్కడ పోయినా ప్రజలలో వ్యతిరేకత వస్తుంది. మీరు లగచర్ల చూసుకోండి, తరిమి తరిమి కొట్టిండ్రు. కోర్టు కూడా మీకు వ్యతిరేకంగా తీర్పిచ్చింది. ఇలా న్యూ సిటీ పేరు మీద, ఫార్మాసిటీ పేరు మీద రకరకాలుగా ల్యాండ్ ఎక్విజిషన్ చేయడానికి పోతా ఉన్నాం. అవి ఎక్కడ కూడా ప్రజలు నమ్మతలేను నేను. ప్రజల విశ్వాసం మొత్తం కోల్పోయినాం. ఇవాళ రియల్ ఎస్టేట్ మీద కుప్పకూలిపోయింది. రియల్ ఎస్టేట్ ఎక్కడ చూసినా బిల్డర్స్ ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చింది. రియల్ ఎస్టేట్ అందరూ కూడా కుప్పకూలిపోయింది. అదే కాకుండా ప్రతి వ్యక్తి కూడా ఆలోచించాల్సింది, రైతుకు 2 ఎకరాలు ఉంటే ఒక ధైర్యం ఉండే 2 కోట్ల ఆస్తుందని. ఇలా 2 ఎకరాల భూమికి 50 లక్షలకు ఎకరం కూడా పెట్టే పరిస్థితి లేదు. అంటే ప్రతి రైతు నష్టపోయిండు, ప్రతి వ్యక్తి నష్టపోయిండు. ఇలా రేవంత్ రెడ్డి గారి ఆలోచన విధానాల వల్ల, ఆయన యొక్క పరిపాలన విధానం వల్ల ప్రతి రైతు, ప్రతి వ్యక్తి, తెలంగాణలో ఉండే ప్రతి బిడ్డ కూడా నష్టపోయిందని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ మళ్ళీ కూడా చెప్తా ఉన్నాం రేవంత్ రెడ్డి గారికి, ఇక్కడి నుంచైనా ఒక పరిపాలనా విధానంలోకి రా. ఎక్కడ నీకు తెలియకపోతే తెలుసుకో, ఎవరైనా తెలిసినటువంటి విజ్ఞానవంతులు ఉంటారు, ఏ మేధావులు ఉంటారు, వాళ్ళ యొక్క సజెషన్ తీసుకొని అవన్నీ కూడా కంప్లీట్ చేయండి. ఎక్కడ చేసినా కూడా మీరు కరెక్ట్గా చేస్తలేరు కాబట్టి ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుంది. ఆ వ్యతిరేకత వచ్చింది కాబట్టి ప్రతిపక్ష పాత్రగా మేము మాట్లాడుతున్నాం. దాన్ని కూడా.